తొమ్మిదో కీర్తన పదో చరణము. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామమెరిగిన వారు నిన్ను నమ్ముకుందురు. ఆలకిస్తున్నారా? ఎవరైనా దేవుని ఆశ్రయిస్తే కాదనేవాడు కాదు. మీరు వేదనలో ఉన్న, శోధనలో ఉన్న, అనారోగ్యముతో ఉన్న, ఎలాంటి భయంకరమైన పరిస్థితిలో ఉన్నా సరే యేసు ప్రభు దగ్గరికి వచ్చి మీ పాపాలు ఒప్పుకొని ఆయన సహాయం అడిగితే తప్పకుండా యేసు మనకు సహాయం చేస్తాడు. దేవుని నామము ఎరిగిన వంటి వారు ఆ నామమును ఉపయోగించుకునే విధానము కూడా తెలుసుకోవాలి. భూమి మీద, భూమి కింద, భూమి పైన అన్ని నామముల కన్నా పైనామము యేసునామమే. యేసు క్రీస్తుని తెలుసుకోవటము కాదు కానీ ఆ నామాన్ని మన జీవితముతో ఉపయోగించుకోవాలి. యేసు ద్వారా, యేసులో, యేసయ్యను బట్టి మన సమస్తమైన ఉనికి కలిగి ఉండాలి. మనకు కలిగిన సమస్తము యేసయ్యలోనే ఉంది.